ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనకు దయచేసిన సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు, వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క డిసెంబర్ నెలలో ప్రపంచ దేశాలు మరియు మన ఇంక్లూడింగ్ మన ఇండియా కూడా ఫుల్ ఫెస్టివల్ వైబ్స్ లో ఉంటున్నాం. క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని ఎక్కడ చూసినా సెమీ క్రిస్మస్ అని, సపోజ్ క్రిస్మస్ అని already from the December 1st నుండే many places celebrations had been started. అయితే ఏంటి క్రిస్మస్? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2025 సంవత్సరాల క్రితము ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఒక సాధారణ మనిషిగా ఒక పశువుల పాకలో ఒక కన్య మరియ గర్భమందు ఆయన జన్మించాడు. ఆయన జన్మించక ముందే పాత నిబంధన గ్రంథంలో ఒక ప్రవక్త ఆయన పుడతాడు అని ముందుగానే ప్రవచించాడు. ఆ వాక్యం ఏంటో మనం చూద్దాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం చూసుకుందాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం ఏంటంటే, నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. బడును అని చెప్పలేదండి, బడెను అంటే ఫుల్ స్టాప్. ప్రవచనాన్ని ఎంత విశ్వాసముతో యెషయా ప్రవక్త ఆ ప్రవచనాన్ని ప్రవచిస్తున్నాడంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టాడు, పుడతాడు, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అంటే తన ప్రవచనాన్ని ముందుగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకములో జన్మించక ముందే ఈ యొక్క యెషయా ప్రవక్త ద్వారా ఆ ప్రవచనము బయలుదేరింది. ఇంకేమంటున్నాడంటే, ఆయన భుజముల మీద రాజ్య భారము ఉండును. హల్లెలూయా. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈయన ప్రవచనాన్ని ఎలా ప్రవచిస్తున్నాడంటే, మనకు శిశువు పుడతాడు, మనకు కుమారుడు అనుగ్రహింపబడతాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఎంత గొప్ప ప్రవచనాన్ని యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నాడో చూడండి. ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆయన పేరు యేసు.
యోసేపుకు దేవదూత దర్శనమందు చెప్తాడు, నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. యేసు అనగా రక్షకుడు. ఈ యొక్క రక్షకుని భుజముల మీద ఏముంటుంది? రాజ్యభారముండును. ఆ యొక్క మన రాజ్యాలన్నీ భరించాల్సింది. అందుకే ఆయన భుజముల మీద సిలువను మోసుకుంటూ పోయినాడు. మనందరి పాపాలు, శాపాలు, దోషాలు, తిరుగుబాటుతనం, అవిధేయతనంతా ఆయన భుజముల మీద మోసుకొని సిలువను అలాగ ఎత్తుకొని ఆయన కల్వరి కొండ పైకి దాన్ని మోసుకొని పోయి అదే సిలువ మీద తను మరణించినట్లుగా చూస్తున్నాం. ఎంత గొప్ప ప్రవచనాన్ని ముందుగానే యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నాడో చూడండి. ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆయన కేవలం రక్షకుడే కాదు, రక్షించేవాడే. ఎలా రక్షిస్తాడంటే మన యొక్క పాపాలన్నీ తన భుజముల మీద మోసుకొని ఆయన మనల్ని రక్షిస్తాడు. ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటుంది. ఆయన ఎవరంటే ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. ఎస్, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్య కార్యములు జరిగించేవాడు, అద్భుత కార్యములు జరిగించేవాడు. మనం నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమను చూచే విధంగా ఆశ్చర్య కార్యములు ఆయన జరిగించగలడు. కనాను విందులో నీటిని ద్రాక్షరసముగా మార్చిన దేవుడు. ఆయన ఏం చేయలేదు, ఈ బాణలు, ఈ రాతి బాణలు నీళ్లతో నింపండి, అందరూ నింపారు. దాన్ని తీసుకుని వెళ్ళి పెళ్లి యజమానికి ఇవ్వండి. తాగి చూసిన వెంటనే అది ద్రాక్షారసముగా మారిపోయింది. ముందు ఆ పెళ్లి యజమాని పెట్టిన ద్రాక్షారసము కంటే టేస్టీగా, రుచికరంగా ఆ యొక్క నీళ్లతో నింపబడిన బాణలో నుండి ద్రాక్షారసం వచ్చింది. ఆయన కార్యములు ఆశ్చర్యములు. చనిపోయిన లాజర్ను సహితం 4 దినములైంది లాజరు చనిపోయి సమాధి చేయబడి, లాజరు బయటికి రమ్మన్న వెంటనే సమాధి నుండి ప్రేత వస్త్రములతో బయటికి లాజరు వచ్చేసినాడు. కుళ్ళిపోయింది అనుకున్నారు, వాసన వస్తుందయ్యా అన్నారు. కానీ దేవుడు ఆశ్చర్య కార్యము జరిగించాడు. ఇక్కడ యెషయా అంటున్నాడు, ఆయన ఆశ్చర్యకరుడు. ఇంకా మూడో మాట ఆలోచనకర్త. దేవుడు అంటాడు, నేను నీకు ఉపదేశము చేసేదను, నేను నీకు బోధించెదను, నీవు నడవలసిన మార్గములో నేను నిన్ను నడిపించెదను, నీకు ఆలోచన చెప్పెదను, నీ యందు దృష్టి ఉంచెదను అంటాడు. దేవుని యొక్క దృష్టి మన మీద ఉంది. ఆయన ఆలోచన చెప్పేవాడు.
ఆలోచన చెప్పే దేవుడు, బిడ్డా నువ్వు ఇది చేయకూడదు, ఇది చెయ్యి, ఇది ఇట్లా చేస్తే బాగుంటుందని మన దగ్గర కూర్చొని వాక్యం ద్వారా మనకు ఆలోచన చెప్పి నడిపించేవాడు. ఇంకో మాట ఉంది, బలవంతుడైన దేవుడు. హల్లెలూయా. ఎస్, మన దేవుడు బలవంతుడు. దావీదు గొల్యాతును జయించడానికి పోయినప్పుడు దావీదు బాలుడే, చిన్నవాడే, కానీ గొల్యాతు అంతటి బలవంతుని కూడా కేవలం ఒడిసెల్లో రాయి పెట్టి చంపేసినాడు. బలవంతుడైన దేవుడు. యెహోషాపాతు రాజ్యం మీదకి ఆ యుద్ధానికి దండెత్తి పోవాలంటే దేవుని దగ్గర ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఏ యుద్ధము లేకుండా జయించి తిరిగి వచ్చాడు. మన దేవుడు బలవంతుడైన దేవుడు. ఇంకా అంటాడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆయన నిత్యుడగు తండ్రి, నిత్యము మనతో ఉండేవాడు. నిత్యము నిత్యము నిత్యము. మన తల్లిదండ్రులు, బంధుమిత్రులు, స్నేహితులు ఒక సర్టెన్ టైం వరకే మనతో ఉంటారు. కానీ నిత్యము, ప్రతి క్షణము, ప్రతి సెకండ్, ప్రతి మినిట్, ప్రతి అవర్, డేస్, ఇయర్స్, ప్రతి క్షణము దేవుడు నిత్యుడుగా మనతో ఉండి నడిపిస్తున్నాడు. హల్లెలూయా. అండ్ సమాధానకర్తయగు అధిపతి, ఆయన సమాధానానికి అధిపతిగా ఉన్నాడు. ఆయన కక్షలు, గలాటాలు, కోపాలు, ఈ యొక్క ద్వేషాలకు ఆయన దగ్గర స్థలం లేదు. ఆయన సమాధానకర్త, సమాధానాన్ని దయచేయవాడు. నీ కుటుంబంలో సమాధానము లేదా? ఆయన సమాధానాన్ని దయచేస్తాడు. నీ సంఘములో సమాధానము లేదా? సమాధానాన్ని దయచేస్తాడు. మన యొక్క దేశంలో సమాధానము లేదా? దేవుడు సమాధానాన్ని దయచేస్తాడు. దేవుడు సమాధానకర్త అయి ఉన్నాడు. యెషయా భక్తుడు ముందే ప్రవచిస్తున్నాడు జరగబోయే దానిని. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలాగా జన్మిస్తారు. అందుకే అంటాడు, మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఆ ప్రవచనము నెరవేరునట్లుగా యేసు ప్రభు ఆయన యొక్క పశువుల పాకలో సాధారణ మనిషిగా ఆయన జన్మించాడు.
అందుకే మనం క్రిస్మస్ అనేది సెలబ్రేట్ చేస్తున్నాం. దేవుడు నిజంగా మనకు ఒక గొప్ప సమయాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. దేవుడు మన కొరకు పుట్టాడు. మన కొరకే తన యొక్క ప్రాణాన్ని కూడా త్యాగం చేశాడు. సిలువలో మరణించాడు. ప్రతిది ప్రవచనము నెరవేరునట్లుగా ఆయన జన్మించాడు. ఆయన పశువుల పాకలో జన్మించినప్పుడు దేవదూతలు ఆ యొక్క స్థలానికి వచ్చి ఆరాధిస్తున్నాయి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, భూమి మీద తనకిష్టులైన ప్రజలకు సమాధానము కలుగునుగాక. ఇక్కడ కూడా ఆయన అంటున్నాడు, సమాధానకర్తయగు అధిపతి. భూమి మీద తనకిష్టులైన ప్రజలకు దేవుడు సమాధానాన్ని దయచేసి నడిపించే దేవుడు. కాబట్టి దేవుని యందు ఏదో ట్రెడిషనల్ క్రిస్మస్ గా కాకుండా రియల్ మన హృదయాల్లో కూడా యేసయ్య జన్మించాలి. మన కుటుంబంలో కూడా యేసయ్య జన్మించాలి. కుమారుడు అనుగ్రహింపబడాలి. మన యొక్క కుటుంబ భారాన్ని యేసయ్య తన భుజముల మీద మోయేలాగా మనం ఆయనకు సమర్పించాలి. అప్పుడు ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. మన కుటుంబంలో ఆలోచన చెప్తాడు. బలవంతుడైన దేవుడిగా ఉండి మనకొచ్చే శోధనలన్నీ జయించేలా సహాయం చేస్తాడు. నిత్యము మనతో ఉంటాడు. మన కుటుంబంలో సమాధానాన్ని దేవుడు దయచేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. యెషయా భక్తుడు నాయన ముందుగానే ప్రవచిస్తున్నాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. అవును తండ్రి, 2025 సంవత్సరాల క్రితమే ఆయన యేసు ప్రభు మాకు ఈ లోకములో జన్మించాడు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును అంటున్నాడు. మీరు ఆశ్చర్యకరుడవు, మీరు ఆలోచనకర్తయు ప్రభువా, మీరు బలవంతుడైన దేవుడవు నాయనా, మీరు నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తయగు అధిపతివి నా తండ్రి. రాజా, మీకు స్తోత్రాలు. మా కుటుంబంలోకి మీరు రండి, మా కుటుంబంలో మీరు జన్మించాలి ప్రభువా. మాకు నా తండ్రి మీరు అనుగ్రహింపబడాలి నాయనా. మా కుటుంబంలో మీరు ఆశ్చర్యకరుడుగా ఉండాలా, ఆశ్చర్య కార్యములు జరిగించాలా, ఆలోచనకర్తగా ఉండాలా, మా యొక్క సమస్యల్లో ఆలోచననిచ్చి నడిపించాలా, మీరు నిత్యుడగు తండ్రిగా ఉండాలా, బలవంతుడైన దేవుడుగా ఉండాలా, సమాధానకర్తయగు అధిపతిగా మీరు మా కుటుంబానికి ఉండి నడిపించాలి నాయన. అలాగ మా కుటుంబంలో మీరు జన్మించినప్పుడే అది నిజమైన క్రిస్మస్ ప్రభువా. విన్న వాక్యాన్ని వదలక వాక్య ప్రకారం మేము జీవించినట్లుగా కృప చూపమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.